కాలేజ్లో అందరూ కూడా లంచ్ టైంలో క్యాంటీన్కి వెళ్తారు. నిషా తన ఫ్రెండ్స్తో క్యాంటీన్లో ఉంటుంది. చామంతి కూడా క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేయాలి అని అక్కడ కూర్చుంటుంది. ఇంతలో నిషా అక్కడికి వచ్చి నీలాంటి వాళ్ళు క్యాంటీన్కి రాకూడదు అని అంటూ ఉంటుంది. పచ్చడి మెతుకులు తినే వాళ్లకు క్యాంటీన్ ఎందుకు, వెళ్ళి చెట్టు కింద కూర్చొని తిను అని అంటూ ఇక తన మీద మొత్తం కూడా వాటర్ బాటిల్తో నీళ్ళన్నీ కూడా తన డ్రెస్ మీద పోసేస్తూ ఉంటుంది. చామంతికి కోపం వచ్చి ఏ ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటే, చెప్పాను కదా నీ ప్లేస్ అక్కడ క్యాంటీన్లో ఫుడ్ తినడానికి కాదు అని అంటూ ఇక తనని రెచ్చగొడుతూ ఉంటుంది. చామంతి చాలా కోపంగా లేదు నేను ఇక్కడే కూర్చొని భోజనం చేస్తాను అని నిషాకి వార్నింగ్ ఇస్తూ అక్కడే కూర్చొని బాక్స్ ఓపెన్ చేసి భోజనం తినబోతూ ఉంటే ఇంతలో నిషా చామంతి బాక్స్ను విసిరి కొట్టేసరికి భోజనం మొత్తం కూడా నేలపాలవుతుంది. అది చూసి చామంతి ఏడ్చుకుంటూ బయటకి వచ్చి చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఇక అక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా వచ్చి ఏంటమ్మా ఎందుకు బాధపడుతున్నావు, నీలాంటి వాళ్ళు బాధపడకూడదు, అయినా ఎవరు మిమ్మల్ని క్యాంటీన్కి రావద్దంటారు, పదండి అని చామంతిని తీసుకొచ్చి ఇక క్యాంటీన్లో కూర్చోబెడతారు. వాళ్ళు స్వయంగా చామంతికి భోజనం వడ్డిస్తూ మిమ్మల్ని ఎవరు కూడా ఏం చేయలేరమ్మా అని చామంతికి ధైర్యం చెప్తూ వాళ్ళ చేతులతో వాళ్ళే స్వయంగా భోజనం వడ్డిస్తూ ఉంటే చామంతి సంతోషపడుతూ ఉంటుంది. నిషా అదంతా చూసి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి వీళ్ళందరూ చామంతికి ఇంత గౌరవం ఇస్తున్నారేంటి అని మనసులో అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ప్రేమ్ వెనకాల నుండి చామంతిని చూసి సంతోషపడిపోతూ ఉంటాడు. మరి ఇదంతా కూడా ప్రేమ్ జరిపిస్తున్నాడా లేదంటే ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.